Hi subscribers, నా పేరు చట్ల స్వప్న. VR NEWS అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి న్యూస్ను వింటూ ఎంజాయ్ చేయండి. మంచి సందేశాన్ని ఇస్తున్నారు, చాలా సంతోషం. అందరూ VR NEWS subscribe చేసుకోండి. Thank you.
రైతుల పేరు చెప్పి రీడిజైన్ పేరుతో కాళేశ్వరం అనే ప్రాజెక్టు 1,00,000 కోట్ల రూపాయలతో నీళ్ళపాలైపోయింది. గత పాలకులు చేసిన 1,00,000 కోట్లు, ఆ 1,00,000 కోట్లు పెడితే 119 నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి 200 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయ్యేది. ఆ 1,00,000 కోట్లతోటి ఒక్కొక్క నియోజకవర్గంలో 200 పడకల హాస్పిటల్ అయ్యేది. అటువంటిది ఆ 1,00,000 కోట్ల రూపాయలు వృధా చేసిన వారిని బుద్ధిజీవులు, మేధావులు, సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ ఏకమై మన పాలకులను ప్రజల సమస్యలు తీర్చడానికి ఎన్నుకుంటాం. కానీ వాళ్ళ లాభాల కోసం, వాళ్ళ సొంత లాభాల కోసం వాళ్ళు రాజ భోగాలు అనుభవిస్తూ ప్రజలకు అప్పుల కుప్పలు చేసిపోతున్నారు. ఇవాళ 9 సంవత్సరాలు పాలించిన ఆ పాలకులు 7 లక్షల చిల్లర అప్పులు చేసి ప్రజల వేలు. ఇవాళ ఒక చట్టాన్ని తీసుకురావాలి. మేధావి వర్గం అంతా ఆలోచన చేసి ఎవరి పరిపాలనలో అయితే అప్పులు చేస్తారో వాళ్ళే అప్పులను తీర్చేటట్టు ఒక చట్టాన్ని తీసుకురావడానికి ప్రజా సంఘాలు, బుద్ధిజీవులు, మేధావులు, రిటైర్డ్ న్యాయవాదులు అందరూ అయ్యి అట్లయితేనే ఆ పాలకులకు భయం ఉంటుంది. ఇప్పటికైనా ఈ 1,00,000 కోట్లు వాటిగా నీళ్ళ పాలైపోయింది. వాళ్ళు ఎవరైతే ఆ 1,00,000 కోట్లను వృధా చేసిన అధికారులు, ఇంజనీర్లు, మంత్రులు, ముఖ్యమంత్రిని కూడా వదిలిపెట్టకుండా యావజ్జీవ శిక్ష పడేదాకా కూడా వదిలిపెట్టదని చెప్పేసి నేను రైతుల పక్షాన తెలియజేస్తూ, రైతుల పేరు చెప్పి అట్టిగా 1,00,000 కోట్ల రూపాయలను అన్నం రామచంద్ర నీళ్ళలో పారేసారు. ఇప్పటికైనా పాలకులు ప్రజలపై ఈ ఉచితాలు మోపకుండా, ఈ ఉచితాలతోటి సోమరిపోతులు చేయకుండా విద్య, వైద్యం, వ్యవసాయం మీద దృష్టి పెడితే చాలు. ప్రజలకు ఏ ఉచితాలు అక్కర్లేదు. ఇవే ముఖ్యం మనకు. విద్య, వైద్యం, వ్యవసాయం అనేదే ముఖ్యం. వీటిపైన శ్రద్ధ వహిస్తే ఏ ఉచితాలు అక్కర్లేదు. ఇలా ఉచితాలకు అలవాటు చేసి ప్రజలు సోమరిపోతులు చేసుకుంటా పోతున్నారని చెప్పి రైతుల పక్షాన తెలియజేస్తాం.
యా, హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి VR NEWSకి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.